ఇదే మీకు వందనములు.
ఓహో రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులారా, చల్లగా వర్ధిల్లండి. ఓహో బాలకులారా, నేడు శుభముహూర్తము. మీకు ఆ అక్షర అభ్యాసము చెప్పేదా వినండి. గురు బ్రహ్మం గురుర్ విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మయే శ్రీ గురువే నమః. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్న వదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. ఓ బాలకులారా, నేను చెప్పేది శ్రద్ధగా వినండి, లేకుంటే పిల్లలు వెళ్తారు.
ఓ గురుదేవా,
సరస్వతి ఓం నమః శివాయ కుల సిద్ధం నమః. సరస్వతి సరస్వతి ఓం నమః శివాయ కుల సిద్ధం నమః. అ ఆ ఇ ఈ ఉ ఊ రు రు. అ ఆ ఇ ఈ ఉ ఊ రు రు. లుల్లు ఏ ఏ I O ఓ ఔ. అంబ కక్క గగ్గ అంబ కక్క గగ్గ తచ్చ జ ఇన్య తచ్చ జ ఇన్య త సచ్చ జ ఇన్య టట్ట డడ్డ నా దడ్డ సరస్వతి ఓం నమః శివాయ కులసిద్ధం నమః. ఓ బాలకులారా, నేను చెప్పేది ఇంకా శ్రద్ధగా వినండి.
గురుదేవా,
సరే అట్లే చెప్పండి.
వరుసతవరు నమ్ములను దిద్దండి, వరుసతవరు నమ్ములను దిద్దండి, తప్పిన దెబ్బలను కొట్టెన్, తప్పిన దెబ్బ తప్పిన దెబ్బలను కొట్టెదను. సరస్వతి ఓం నమః. శివాయ కులసిద్ధం నమః. ఓహో బాలకులారా, నేను చెప్పేది ఇంకా శ్రద్ధగా వినండి.
గురుదేవా, చెప్పండి గురుదేవా. ఓ గురువరేణ్య, సరే అటులనే తెలపండి, ఇంకా పఠించదము.
ఓహో బాలకులారా, మీకు కాకుడతాము చెప్పేదా వినుడి.
గురుదేవా,
కా కాకుడిస్తే కి, కా కురుతమిస్తే కృ, కా కోతమిస్తే గౌ. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై. వరుస వర్ణములన్నీ పఠించండి. వరుస వర్ణములన్నీ పఠించండి. తప్పిన దెబ్బలు మరిగొట్టెదను. సరస్వతి ఓం నమః. శివాయ కులసిద్ధం నమః. ఓహో బాలకులారా, నేను చెప్పేది శ్రద్ధగా వినండి.
ఓ గురుదేవా, ఓ గురుదేవా, మీరు తెలిపిన విద్యలని నేర్చితిమి, ఇక పోదుము స్వామి.
ఆహా, ఏమి నా భాగ్యము!